ఒక్క క్షణం కళ్ళు మూసుకో బాబా. నీ కళ్ల ముందు నువ్వే ఉన్నావు, కానీ నువ్వు కావు. నువ్వు కలలు కన్న మంచి జీవితాన్ని అనుభవిస్తున్న నువ్వు అది. ఊహించు, అక్కడ ఉన్న నువ్వు వేరేగా ఆలోచించి వేరే నిర్ణయాలు తీసుకొని అటువంటి అద్భుత జీవితాన్ని గడుపుతున్నావు. భిన్న స్నేహితులు, భిన్న జీవిత శైలి. నాన్న, అక్కడున్న నువ్వు ఈ నువ్వు ఎంత నిజమో అంత నిజం అని నేనంటే ఇదేదో సైన్స్ ఫిక్షన్లా ఉంది కదా బాబా అంటావు. ఆగాగు, తొందరపడకు. సనాతన ఋషులకు 12,000 ఏళ్ల ముందే తెలుసు ఇది. దాన్ని 2026లో క్వాంటం ఫిజిక్స్ శాస్త్రవేత్తలు ఇప్పుడు ఈ వాస్తవాన్ని అందుకుంటున్నారు. బాబా, ఇవాళ నీ జీవితం స్టక్ అయినట్టు ఎందుకు ఉందో, ఇరుక్కొని కదలనట్టు ఎందుకు అనిపిస్తూ ఉంటుందో, కొన్ని సమస్యలు మళ్లీ మళ్లీ ఎందుకు తిరిగి వస్తూ ఉంటాయో అన్నీ తెలుసుకో. ఇంకా ముఖ్యంగా రియాలిటీని మార్చే ఒక టెక్నిక్ చూపిస్తాను. చివరి వరకు వీడియో చూస్తుండో అదిరిపోతుంది. కానీ ముందు నీకు తెలియకుండానే నిన్ను కంట్రోల్ చేస్తున్న విషయాలను అర్థం చేసుకుందాం, సరేనా? నానా, ఒక ఖాళీ గదిలో నీ మొబైలు మోగింది. ఏమవుతుందప్పుడు? దాని చప్పుడు గోడలకు తగిలి వెనక్కి తిరిగి వస్తుంది, ప్రతిధ్వని కదా. నీ జీవితం కూడా అంతే. నీ ప్రతి పని, ఆలోచన, నిర్ణయం ప్రతిధ్వనిలా తిరిగి నీ వైపు వస్తుంది. సనాతన ధర్మం ఈ ప్రతిధ్వనులను సంసారం అని పిలుస్తుంది. అదే పుట్టుక, చావు, పునర్జన్మల చక్రం. బాబా, ఆ గోడలు ఉన్నంత వరకు ధ్వని వాటికి తగిలి తిరిగి వెనక్కి వస్తుంది కదా, సంసారం. అయితే ఇక్కడ నీకు నీ టెక్స్ట్ పుస్తకాలు చెప్పని విషయం నేను చెప్తాను. పైకి కనిపించేది పునర్జన్మ, కానీ దాని వెనుక అసలు రహస్యం వైబ్రేషన్, ప్రకంపన. కల్పన చెయ్యి, ఒక వీడియో గేమ్ నువ్వు ఆడుతున్నావు. అందులో చచ్చిపోతే గేమును రీస్టార్ట్ చేసి మళ్లీ ఆడతావు కదా. అప్పుడేమవుతుంది? ఆ గేమును ఎలా బాగా ఆడాలి అనే నైపుణ్యం ఇప్పటికే నీకు వచ్చేసి ఉంది కదా. అది నేర్పుగా తప్పించుకోవడం వంటి స్కిల్స్ గేము రీస్టార్ట్ చేసినప్పుడు ఆ స్కిల్స్ అవన్నీ నీతోటే ఉంటాయి. ఎక్కడికైనా పోతాయా? ఉంటాయి కదా, అవునా? పునర్జన్మలు కూడా సరిగ్గా అలాగే పనిచేస్తాయి. మళ్లీ జన్మ వస్తుంది, పూర్వజన్మల అనుభవాలు, స్కిల్స్ అన్నీ తనతో తెచ్చుకుంటుంది. అర్థమైంది కదా? 1400 BCలో నువ్వు ఒక యోద్ధవి అని నీకు గుర్తుండదు, కానీ ఈ జన్మలో కత్తులు చూస్తే అదో రకమైన భయం నీకు వేయచ్చు. ఎప్పుడూ నీటిలో మునిగింది లేదు నువ్వు, కానీ నీరును చూస్తే ఎందుకో తెలియని భయం ఉండొచ్చు నీలో ఇప్పుడు. బాబా, ఇటువంటివి ఊరికే ఉండవు నీలో. ఇవి ఊర్జ యొక్క ముద్రలు, ఎనర్జీ ఇంప్రింట్స్. బాబా, సనాతన ధర్మం వీటిని సంస్కారాలు అంటుంది. ఇక్కడ కథలో లోతు పెరుగుతుంది. మన సనాతన జ్ఞానంలో మాయా అనే పదం ఉంటుంది. అంటే నిజంలా కనిపించే భ్రమ. ఆది శంకరాచార్య గురువుగారు ఈ సంసారం ఒక కళ అన్నారు, డ్రీమ్.
ఆయన అలా అనేసరికి అది విన్న జనం జీవితం ఒక భ్రమ, అర్థం లేనిది అని ఆయన అంటున్నారు అనుకున్నారు. కానీ ఆయన చెప్పిన దాని అర్థం పూర్తిగా భిన్నమైనది అయి ఉంటే, మాయా అంటే ఎన్నో వాస్తవాలు ఒకే సమయంలో నడుస్తున్నాయి అనే అర్థం అయి ఉంటే, ఒకే సమయంలో నడుస్తున్న బహుళ వాస్తవాలలో మనం ఇప్పుడు చూస్తున్నది ఒకే ఒక వాస్తవం అని నేనంటే ఎలా అంటే బాబా, ఒక సినిమా థియేటర్లో లెక్కలేనన్ని స్క్రీన్లు ఉన్నాయి, కానీ నువ్వు ఒకే స్క్రీన్ను చూస్తూ ఒకే హాల్లో ఉన్నావు. అలా ఇప్పుడు జంపు కొడదాం 1935 సంవత్సరానికి. ఐన్స్టీన్, పోడోల్స్కీ ఇంకా రోసెన్ ఒక విచిత్రమైన విషయం కనుక్కున్నారు. ఏం లేదు, రెండు సూక్ష్మ రేణువుల్ని తీసుకున్నారు. అవి రెండూ ఒకవేళ ఒకదానితో ఒకటి లంకె వేసుకుంటే ఆ లంకె ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది అని కనుక్కున్నారు వాళ్ళు ఫిజిక్స్ ప్రయోగాల్లో. అటువంటి రెండు రేణువుల్లో ఒకదాన్ని తీసుకొని దానిలో మార్పు చేస్తే లంకె వేసుకొని ఉన్న అవతల రేణువులో కూడా సరిగ్గా అదే మార్పు సంభవిస్తుంది అదే సమయంలో. పరమ విచిత్రం ఏంటంటే ఆ రెండు రేణువులు ఒకదాన్నుంచి ఒకటి కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నా సరే అవతలి దానిలో మార్పు వచ్చేస్తుంది. దీన్నే శాస్త్రవేత్తలు క్వాంటమ్ ఎంటాంగిల్మెంట్ అంటారు. సనాతన ఋషులు దీన్ని కర్మ అని పిలిచారు. ఆలోచించు బాబా, నువ్వు 10 ఏళ్ల క్రితం ఒకరికి మేలు చేశావు, పూర్తిగా మర్చిపోయావు ఆ విషయం. కానీ ఎనర్జీ, ఊర్జ పరంగా ఆ మేలు ఒక లంకె వేసుకుంది నీకు. అయితే ఒకరోజు ఏమైంది, యాదృచ్ఛికంగా అనిపిస్తూ నీకు ఎవరో ఎనలేని మేలు ఒకటి చేశారు. అప్పుడు కోయిన్సిడెన్సా అది, క్వాంటమ్ ఎంటాంగిల్మెంటా? అలాగే అబ్జర్వర్ ఎఫెక్టు. క్వాంటమ్ ఫిజిక్స్లో బాబా రేణువులు అన్నీ విశ్వంలో అన్ని సంభావ్యతల్లో, స్థితుల్లో ఉనికిలో ఉంటాయి. కానీ ఎవరి చూపైనా వాటి మీద పడేంత వరకే. డబల్ స్ప్లిట్ ఎక్స్పెరిమెంటులో నువ్వు ఒక పార్టికల్ లేదా రేణువును చూసేంత వరకు దాని ప్రవర్తన ఒకలాగుంటుంది. నువ్వు చూసిన క్షణం దాని తీరు మారిపోతుంది, కేవలం నీ చూపు వల్ల. ఇలా దృష్టికి ఉన్న ప్రభావాన్ని చూసి కళ్ళు తిరిగి పడిపోయారు అప్పట్లో సైంటిస్టులు. అనంత సంభావ్యతలను నీ ఒక్క చూపు ఒకే ఒక్క వాస్తవంగా మార్చి పారేస్తుంది. మనిషి కేవలం చూస్తేనే వాస్తవం మారిపోతుందని క్వాంటం సైంటిస్టులు కనుక్కున్నారు. గీతలో 2వ అధ్యాయంలో కృష్ణుడన్నాడు, కర్మ చెయ్యి, ఫలితాన్ని ఆశించకు అని. ఎందుకు అంటే దీనికి క్వాంటం సైన్స్ పరంగా ఈ అర్థం వస్తోంది. బాబా, నువ్వు ఫలితాన్ని ఆశించడం, చూడడం చేసిన క్షణం ఆ ఫలితం నిజానికి అనంతమైన రకాలుగా నీకు అందగలదు. కానీ దాన్ని నీ చూపుతో ఒకే ఇరుకైన వాస్తవంగా మార్చి పారేసి చెత్త చేసేశావు. కృష్ణుడన్న మాటకి ఇది క్వాంటం అర్థం. కళ్ళు తిరుగుతున్నాయా? ఎవరూ ఈ కోణం నీకు చెప్పలేదు కదా ఇంతవరకు. అదే హైన్బర్గు కంటే 5000 ఏళ్ల ముందే కృష్ణయ్య క్వాంటం సైన్స్ను ఒకే వాక్యంలో చెప్పాడు. ముద్దొచ్చేస్తున్నాడు నా నల్లనయ్య.
సరేగాని దిమ్మ తిరిగే విషయం ఇప్పుడొస్తుంది, ఆగు. బహుళ లోకాల వివరణ ఇది. హ్యూ ఎవరెట్ అనే శాస్త్రవేత్త ఒక విషయం కనుక్కున్నాడు 1957లో. నువ్వు జీవితంలో చేసే ప్రతి ఎంపిక ఒక వేరే శాఖను, బ్రాంచును సృష్టించి కొత్త విశ్వాన్ని సృష్టిస్తుంది. బాబా, నువ్వు 10వ క్లాసులో ఇంజనీరింగ్ చేద్దామని ఎంచుకున్నావు. అదే క్షణంలో నువ్వు డాక్టర్వి అవుదామని ఎంచుకుని ఉంటే ఎలా జీవితం ఉండేదో ఆ జీవితంతో మరొక విశ్వం ఇప్పుడు ఆ క్షణంలోనే తయారైపోయింది. పెళ్లి చూపుల్లో ఆ అమ్మాయినో అబ్బాయినో నువ్వు ఓకే చేశావు. ఆ చేసిన క్షణం ఆ పెళ్లి చూపుల్లో నువ్వు నో చెప్పిన మరో యూనివర్స్ కూడా జీవం పోసుకుంటుంది. అర్థమవుతోంది కదా? ఇది సైన్స్ చెప్తోంది. దీనినే ప్యారలల్ యూనివర్సులు అంటారు. నువ్వు ఒక్క జీవితమే జీవించట్లేదు, నీ బహుళ ఎంపికల విభిన్న వాస్తవాలు నువ్వు జీవిస్తున్నావు, అది కూడా ఒకే సమయంలో. అద్భుతం ఏంటంటే బాబా, నువ్వు కేవలం నీ వైబ్రేషన్ను మార్చుకోవడం చేస్తే నువ్వు మరో యూనివర్సులో నువ్వుగా పరివర్తన చెందవచ్చు. Timeline jump, reality shift, quantum leap అంటే ఇదే బాబా. నానా, సనాతన ధర్మం 14 లోకాలు ఉన్నాయి అని చెప్తుంది. ఇవి 14 లోకాల, 14 వాస్తవాల, 14 ఏలియన్ లోకాల? ఈ 14 లోకాల్లో ఒక్కొక్క దాంట్లో అంతులేని సమాంతర విశ్వాలు కలిగి ఉన్నాయా? ఏంటి వీటి రహస్యం? నీ ఆలోచన ఏంటో కమెంట్లో రాయి. నీ అదృశ్య బ్లూ ప్రింట్. అయితే మన జీవితం ఎందుకు ఇరుక్కుపోయినట్టు, స్టక్కు అయిపోయినట్టు ఎందుకు అనిపిస్తుంది కొన్నిసార్లు? దానికి సమాధానం నీ వైబ్రేషనల్ బ్లూ ప్రింట్, అంటే ప్రకంపనల సమూహపు పటం అనవచ్చు దాన్ని. గందరగోళ పడకు. నీ ప్రతి టైం లైను, గత జన్మలు, సమాంతర నిర్ణయాలు, ఊర్జాపరమైన రుణాలు, నీ ఆలోచనలు, నీ భావోద్వేగాలు, నువ్వు చేసిన కర్మలు, ఇవన్నీ ఎక్కడున్నాయి? నీ లోపల దృశ్యాల్లా మాటల్లా లేవివి. కేవలం వైబ్రేషన్ అంటే ప్రకంపనలుగా, ప్రకంపన ముద్రలుగా ఉంటాయి. వాటిని పట్టుకొని నువ్వు ఒక జన్మ నుండి మరో జన్మకు తిరుగుతూ ఉంటావు. నీకు ఉన్నది ఒక్క శరీరం కాదు నానా, పంచకోశాలు, 5 శరీరాలు. భౌతిక శరీరం అన్నమయ కోశం, ఎనర్జీ శరీరం ప్రాణమయ కోశం, మానసిక శరీరం మనోమయ కోశం, జ్ఞాన శరీరం జ్ఞానమయ కోశం, ఆనంద శరీరం అంటే ఆనందమయ కోశం. వీటి గురించి వివరంగా కావాలంటే మరో వీడియోలో చెప్తాను. నీకు ఆసక్తి ఉంటే కమెంట్లో పెట్టు. ఎక్కువ మందికి తెలిసింది ఈ ఫిజికల్ బాడీ మాత్రమే, కానీ అసలు ప్రోగ్రామింగ్ అంతా ఊర్జా శరీరంలో అంటే ప్రాణమయ కోశంలో ఉంటుంది. ఇంకా పై శరీరాల్లోనూ ఉంటుంది. నీ కళ్లకు కనిపించని ప్రోగ్రామింగ్ కోడ్ అనుకోవచ్చు దీన్ని, ప్రకంపన ముద్రలు. పూర్వజన్మలో ఒక పిల్లాడు నీళ్లలో మునిగిపోయాడు అనుకో, మళ్లీ పుట్టాడు. ఈ జన్మలో పుట్టాక ఆయనకి ఆయన ప్రాణమయ కోశంలో ఒక వైబ్రేషనల్ ముద్ర రూపంలో ఉంటుంది ఆ పూర్వజన్మలో జరిగిన సంఘటన. ఆ ప్రాణమయ కోశంలో వైబ్రేషనల్ ముద్ర రూపంలోనే ఈ జన్మలోకి నీళ్లంటే తన భయాన్ని తీసుకొస్తాడు.
గత జన్మలో మోసపోయిన ఆత్మ ఈ జన్మలో ఎవరినీ నమ్మకుండా ఉండే తత్వాన్ని ప్రకంపనాముద్ర రూపంలో తెచ్చుకుంటుంది. అర్థమవుతోంది కదా? అంటే బాబా, నీ ఈ జీవితం అధోగతి పాలు కాలేదురా, కేవలం పాత సాఫ్ట్వేర్ పట్టుకొని వచ్చావు ఈ జన్మలోకి అంతే. బాబా, నేను గమనిస్తుంటాను, ఒక తెలివైన నైపుణ్యం గలవాడు తనకు వచ్చిన అవకాశాలన్నీ పాడు చేసుకుంటూ ఉంటాడు. ఎందుకు? పూర్వజన్మలో ఒక విజయం వల్ల అతడు పతనమయ్యాడు. ఆ ప్రకంపనా ముద్రని ఈ జన్మలో తన ఊర్జా శరీరంలో ముద్రగా తీసుకొచ్చాడు అంతే. ఇవెలా ఉంటాయో ఇంకా క్లియర్ అయిపోతుంది, ఇది విను. పూర్వకర్మలు అనే వాటి గురించి ఓషో గురువు గారు చెప్పింది ఎప్పుడూ నువ్వు మరవద్దు. ఒక చాయ్ కప్పు నువ్వు కూర్చున్న టేబుల్ మీద పెట్టావు. చాయ్ తాగేశాక కప్పు తీసేశాక కప్పు పెట్టిన చోట గుండ్రంగా ఒక చాయి లేదా నీటి మరక ఉండిపోతుంది, ఎండిపోతుంది. అలా ఎండిపోయిన నీటి మరక ఎలా ఉంటుందో అలాగే వైబ్రేషన్ రూపంలో మాత్రమే పూర్వజన్మ అనుభవాలు అంటుకొని ఉండిపోతాయి అని చెప్తారు ఓషో గురువు గారు. శుభవార్త ఏంటంటే, నీ కర్మలన్నీ కేవలం అచేతనంగా ఏదో ధ్యాసలో ఉండడం వల్లనే నీ లోపల నువ్వు నింపుకుంటున్నావు. ఇది ఉపనిషత్తుల ఉవాచ. ఎప్పుడైతే నీలో ఎరుకకు, చైతన్యానికి నీ లోపల శక్తిని పెంచుకుంటావో, నీలో సృష్టించుకున్న ఆ కర్మలన్నీ వాటంతట అవే ఆవిరైపోతాయి. అప్పుడు భూమి మీద వెలసిన మాస్టర్లు అంతా మన కళ్ల ముందు ఇదే కదా చేసి చూపించి ఎన్లైటన్మెంట్ పొందారు. Timeline shift technique. బాబా, మన సనాతన ఋషులు ఉత్త ఫిలాసఫీలు చెప్పిన సన్నాసులు కాదు. వారు సైంటిస్టులకు తాతలైన క్వాంటమ్ ఇంజనీర్లురా. ధ్యానం ఉత్త రిలాక్సేషన్ కాదు, అది తిరిగి క్రమాంకనం చెయ్యడం, రీకాలిబ్రేషన్. నువ్వు మెడిటేషన్ చేసినప్పుడు క్వాంటమ్ ఫీల్డ్లోకి ప్రవేశిస్తావురా. అందులో అన్ని సంభావ్యతలు ఒకే క్షణంలో తెరుచుకొని ఉంటాయి. బాబా, నిజంగానే క్వాంటమ్ ఫీల్డులో సమాంతర టైం లైన్స్కు దూకడం అంటే ఉన్నతంగా జీవిస్తున్న మరో నువ్వుంటావు కదా, ఆ నువ్వుగా నువ్వు మారడం. శుభ్రంగా ఇవన్నీ సాధ్యమే. ప్రాణాయామం చెప్పారు సనాతనంలో. అది 72,000 నాడులను కంట్రోల్ చేసే సైన్సు. అజాపజపం చెప్పారు సనాతనంలో. 16 గంటలు పనిచేస్తున్న ధనం కోసం కుక్క తిప్పులు పడుతున్న ఒక ఆయన నా దగ్గరకొచ్చాడు. అజాపు జపం చేసే సులువైన పద్ధతి చెప్పాను. సోహం మంత్రం 21 రోజులు చేశాడు. అనా అతనికి ఊర్జ షిఫ్ట్ అయింది. కుండపోతల అవకాశాల వర్షం మొదలైంది. వాటిలో మరచిన స్నేహితుడి ఫోన్ ఒకటి వచ్చింది. ఆగిపోయిన పేమెంటు రిలీజ్ అయింది. పార్ట్నర్షిప్ కుదిరింది. అంతా మారిపోయింది. ఏ మిరకిలో మాయో కాదు, vibrational frequency అనుసంధానం అయింది అంతే. అలాగే మంత్రాలు ఉత్తుత్త శబ్దాలు కావు, అవి సృష్టించే ప్రకంపనాలు వాస్తవాలని సృష్టి చేస్తాయి. సైమాటిక్స్ ఎక్స్పెరిమెంట్లు ఇది నిరూపించాయి. సౌండు భౌతిక మ్యాటర్ను మార్చగలదు. ఇటువంటి సరైన సాధనలు డిఎన్ఏను కూడా మార్చగలవు. నువ్వు కాస్మిక్ డైరెక్టర్వి. ఋషులు చెప్పిన అత్యున్నత సత్యం ఇది. నువ్వు కర్మబాధితుడివి కాదు, యూనివర్సుతో సహ నిర్మాతవు. నీ ప్రతి ఎంపిక ఒక టైం లైన్ షిఫ్ట్. నీ ప్రతి ఆలోచన క్వాంటమ్ ఓటు. నీ ప్రతి చర్య అనంత డైమెన్షన్స్లో అలలు సృష్టిస్తుంది.
బాబా, ధర్మం అంటే ఏంటి? అది డ్యూటీ కాదు. నీకు మాత్రమే సత్యమైన నీ యునీక్ ఫ్రీక్వెన్సీకి అనుసంధానం చేసేదే ధర్మం. ప్యారలల్ టైం లైన్లతో ఫైటింగు ఆపు, ఎగరడం ఇంకా మొదలుపెట్టు. ఇప్పుడు నువ్వు ఎదురు చూస్తున్న టెక్నిక్ చెప్తా. నీకు కల్పనాశక్తి ఎంత బాగా పనిచేస్తే అంత బాగా ఈ టెక్నికు పనిచేస్తుంది నీకు. ఇవాళ రాత్రి నిద్రపోయే ముందు కళ్ళు మూసుకొని నీకు కావలసిన జీవితాన్ని కళ్ల ముందు స్పష్టంగా సీను తర్వాత సీను కల్పన చేయడం మొదలుపెట్టుకో. అందులో సంభాషణలు, వాసనలు, రంగులు, ఫీలింగ్సు అన్నీ కల్పన చేసుకో. ఆ భావనలోనే నువ్వు నిద్రలోకి జారుకో. దీనికి తాళం చెవేంటంటే ఆ కల్పన నిజం కావాలి అని గట్టిగా కోరుకోవద్దు. ఆహా, కేవలం ఏదో గుర్తొస్తున్నట్టు కల్పన చెయ్యి. ఆ పరిస్థితులలో నువ్వు అంతకు ముందే ఎప్పుడో ఉన్నట్టు, అది నీకు గుర్తు వస్తున్నట్టు కల్పన చెయ్యి. ఎందుకంటే ఏదో సమాంతర విశ్వంలో నువ్వు అది ఇప్పటికే సాధించేసుకున్నావు నాన్న, అందులోకి వెళ్ళిపోతున్నావు ఇప్పుడు అంతే. ఆ విశ్వంలో ఎలా ఫీల్ అవుతూ ఉండి ఉంటావో ఇక్కడ ఆ ఫీలింగు తెచ్చుకుంటూ ఒక 11 నిమిషాలు చెయ్యి అంతే. 11 నిమిషాలు అనేది ఊర్జ ద్వారానికి సంకేతం యోగంలో. అప్పటికే నువ్వు ఆ టైం లైన్తో అలైన్ అయిపోతావు. ఎందుకంటే బాబా, క్వాంటం ఫీల్డ్కు నీ ఎనర్జీ శరీరం అలైన్ అవ్వడానికి ఈ ఊహ అనేదే బంగారు లోకానికి తలుపు తెరుస్తుంది. Imagination is the wings to spirituality అన్నాడు హేరేవార్డ్ క్యారింగ్టన్. ఇప్పుడు చెప్పు బాబా, నిన్నోటి అడుగుతా. కర్మ ప్రకారమే అన్నీ జరుగుతాయి, ఏం జరిగినా కర్మ అని ఊరుకోవాలి అని మనకి సగం జ్ఞానం వాళ్ళు నేర్పించారు. అది కరెక్ట్ అంటావా నువ్వు? చెప్పు, కర్మ అంటే ఏంటి? వైబ్రేషనల్ ఇంప్రింట్, ఒక ప్రకంపన ముద్ర. ప్రకంపనే అయిన ఆ ముద్రను తుడిచివేయడం అసాధ్యమా? ముద్రే కదా, తుడిచివేయలేవా? క్వాంటం ఫిజిక్స్ ఏం చెప్తోంది? నీలో ఏం శక్తి ఉందని చెప్తోంది క్వాంటం? అబ్జర్వర్ ఎఫెక్ట్ గురించి చెప్పా, గుర్తు చేసుకో. కేవలం నీ చూపుతో వాస్తవాన్ని మార్చి పారేసే మహాశక్తి మనలో ప్రతి ఒక్కరిలో ఉంది. నానా, నీ చూపుకి సంకల్పం తోడు చేసి దృష్టి పెట్టి సూపర్ మ్యాన్ కళ్లలోంచి లేజర్ కిరణాలు వదిలినట్టు నీ దృష్టిని సంకల్పంతో బయటకి వదిలితే ఎటువంటి వైబ్రేషన్ మరకలైనా తుడిచి పారేయవచ్చు. చూడ్రా, నీలో ఈ శక్తి నువ్వు తెలుసుకోవద్దు అని కుట్ర చేశారు ఇన్నాళ్ళు. కర్మ సిద్ధాంతం అర్థాన్ని మన దేశం నిర్వీర్యం అయిపోయేలాగా చెప్పారు. ఇదంతా చూసి వివేకానందుల వారు ఏం చేశారు పాపం? ఆయన చెప్తుండేవారు, కర్మ సిద్ధాంతాన్ని వీళ్లు చెప్పినట్టు అర్థం చేసుకోవద్దు, నీలో అనంత శక్తి ఉంది, లే, బంధనాలు తెంచుకో అని చెప్తూ దేశమంతా తిరిగారు వివేకానంద గురువుగారు జీవితాంతం. అయితే బాబా, నీకు అడ్డుపడే కర్మ అనబడే వైబ్రేషన్ మరకను ఎలా తుడిచేసుకోవాలి? నిజానికి నీ దృష్టికి పవర్ఫుల్ సంకల్పం తోడు చేస్తే సరిపోతుంది, కర్మ బుగ్గి అయిపోతుంది. కానీ బైరాగి చెప్పిన ఈ కిటుకు ఫలించాలి అంటే రెండు పనులు చేయడం ముఖ్యం. ఒకటి, కర్మలు అంటే నువ్వు తుడిచివేయగల వైబ్రేషనల్ మరకలు మాత్రమే అని మళ్ళీ మళ్ళీ నీకు నువ్వు చెప్పుకుంటూ ఆ భావనను దృఢం చేసుకోవాలి నీ లోపల. దానికి వ్యతిరేక భావన నీకు చెప్పారు కదా మళ్ళీ మళ్ళీ ఇన్నేళ్లు, అందుకని రివర్సు చేయాలి.
2, సూపర్ మ్యాను లేజర్ కిరణాల్లా నీ దృష్టిని ప్రసరించే స్థితికి నువ్వు రావాలి. అంటే నీ వైబ్రేషన్ స్థాయి ఉన్నత స్థితికి నువ్వు తీసుకుపోవాలి. దానికోసం విను, 6 నెలల పాటు సైనికుడిగా పొద్దున్నే లేచి ప్రాణాయామం, ధ్యానం, సరైన ఆహారం, సరైన నిద్ర, తక్కువ స్క్రీన్ టైము ఇటువంటివి పాటిస్తూ నీ వైబ్రేషన్ను పెంచుకుంటూ పోవాలి. చేయగలవు నువ్వు. 6 నెలలు రోజు అందరం కలిసి మెడిటేషన్ చేసే ప్రోగ్రాం పెట్టుకుందాం కావలిస్తే. బాబా, ఈ వీడియో నీకు ఆహా అనిపించి ఉంటే సనాతన క్వాంటం జ్ఞానానికి, భారత ఉన్నతికి నువ్వు సపోర్టుగా నిలబడదాం అని అనుకుంటే అసాధ్యాన్ని సాధ్యం చేస్తానని పిడికిలి బిగించు. ఇవాళే ధ్యానం చేయడం మొదలుపెట్టు. బైరాగిని గుర్తుపెట్టుకో. ఈ వీడియోను తప్పకుండా షేరు, హైపు చెయ్యి. సభాష్యోద్ధ సుఖాలతో ఉన్నత టైం లైను ప్రాప్తిరస్తు. జై భారత్, జై శ్రీరామ్, జై గురుదేవ దత్త.